చూడండి ఫ్రెండ్స్, నాలుగు ఇడ్లీకి మూడు చట్నీ, నాలుగు చట్నీ ప్యాకెట్లు, మూడు సాంబార్. ఇట్లా వాటర్ సంకనాకిపోయేది ఎట్లా అంటే ఇట్లాంటి విషయాల్లో. కాబట్టి ఒక ఇడ్లీకి ఒక చట్నీ ప్యాకెట్ చొప్పున నాలుగు ఇడ్లీకి నాలుగు చట్నీ ప్యాకెట్లు వేశారు మహానుభావులు. అది ఓనర్లు చేసే పని కాదు, ఆ ఓనర్ల దగ్గర పనిచేసేవాళ్ళు, హోటల్లో పనిచేస్తారు చూసేవాళ్ళు సప్లైలుగా వాళ్ళు చేసే పని. ఈ మాది చట్నీలు వేస్తే శనక్కాయలు ఏమైనా తక్కువ రేటు ఉన్నాయా? ఏదైనా పప్పు దినుసులు అన్నీ రేటే. ఈ మాది చేస్తున్నారు. ఇట్టుగానే చేస్తే ఓనర్ రెండు రోజుల్లో నెత్తిన గుడ్డ వేసుకుని సంకనాకిపోతాడు. కాబట్టి ఈ హోటల్ యాజమాన్యం ఏం చేయాలంటే చట్నీలు ఎంత వేస్తున్నారు ఏంది, సాంబార్లు ఎంత పెడుతున్నారు ఏంది అనేది తెలుసుకోగలిగితే దీంట్లోనే చాలా వరకు ఆదాయం ఉంటుంది. నువ్వు ఇష్టానుసారంగా వేసి ఆ విధంగా పొట్లాలు పొట్లాలు ఈ విధంగా కట్టి పంపిస్తే నాలుగు ఇడ్లీకి ఎంత, ఒక పొట్లం అయితే ఎక్కువ. ఇప్పుడు మూడు ఇడ్లీ మీ మూడు పొట్లాలు మిగిలిపోయినాయి. నాలుగు ఇడ్లీకి నాలుగు పొట్లాలు అయితే ఒక పొట్లం వేసుకున్నా మూడు పొట్లాలు మిగిలిపోయినాయి, వేస్టే కదా. మూడు సాంబార్లు మిగిలిపోయినాయి, వేస్టే కదా. ఒక దోశకి ఉండే చట్నీ ఇది సరిపోతుంది, ఇంక ఊరికే వేస్టే కదా. కాబట్టి యాజమాన్యం కళ్ళు తెరుచుకుంటే తెలుస్తుంది. ఇట్టే మేము హోటల్లో పెట్టి నాశనం అయిపోయినామంటే ఎట్ట నాశనం అయిపోతామంటే ఇట్టే నాశనం అయిపోయింది. కాబట్టి హోటల్ యాజమాన్యం దయ ఉంచి మరో కళ్ళు తెరిచి చూడండి, మీకే అర్థం అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.